Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఆవు నెయ్యి. శివునికి ఎంతో ప్రీతికరమైన ఆవు దీపారాధనకి మనము ఇంట్లోనే స్వచ్ఛంగా ఆవు నెయ్యిని తయారు చేసుకుందాము. మనము పాలను కాల్చుకొని మీగడే వస్తుంది కదండి, ఈ మీగడని మనము ఒక పది రోజులు ఇలా గిన్నెలో పెట్టుకొని కొంచెం మజ్జిగ వేసుకుంటూ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఈ వెన్నని మనము బాగా చిలికేసుకున్నామండి. చూడండి, నేను బాగా చిలికి ఇలా ఒక పక్కన పెట్టేసుకున్నాను. మనము ఒక బాండీ తీసుకుందాము. ఈ వెన్నని కాసుకుందామండి. దీన్ని నేను బాగా చిలికి వాటర్లో బాగా కడిగి పెట్టుకున్నాను. ఇలా దీపారాధనకి మనం నెయ్యిని ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా మంచిదండి. మనము బయట కొనకుండా ఇంట్లోనే దేవుడికి దీపారాధనకి నెయ్యిని, ఆవు నెయ్యిని ఇలా తయారు చేసుకుందాము. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఈ నెయ్యి బాండల్ని పెట్టుకుందాము. బాగా సన్న మంట మీదే ఈ నెయ్యిని కాచుకుందాము. మధ్యలో ఇలా గరిటె పెడుతూ కలిపెట్టండి, లేదంటే కింద అడుగు మాడిపోతుంది. ఇలా మధ్య మధ్యలో మధ్య మధ్యలో గరిటెతో ఇలా తిప్పండి. శివునికి ఎంతో ప్రీతికరమైన ఆవు నేతి దీపారాధన ప్రతి సోమవారం ఆ ఇంట్లో దీపారాధన, ఆవు నేతితో దీపారాధన చేసినట్టయితే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. మనకి అనారోగ్యాలు కూడా తొలగిపోతాయి. ఇలా ఆవు నేతితో దీపారాధన చేసినట్లయితే చాలా మంచిదండి. చూడండి, మనకి ఆవు నెయ్యి అయితే బాగా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు దగ్గర పడే ముందు మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే మనకి నెయ్యి బాగా మాడిపోతుంది. ఇప్పుడు బాగా స్లోగా మంట పెట్టుకొని సన్న మంట మీద ఈ నెయ్యిని కాసుకోవాలి. చూడండి, మనకి పూర్తిగా నెయ్యి అయితే దగ్గర పడిపోతుంది. చూడండి, ఇక ఇప్పుడు మాత్రమే మనము బాగా దీన్ని సన్న మంట మీదే ఇలా కాచుకోవాలి. ఇప్పుడు దగ్గర పడిపోయిందండి. చాలా జాగ్రత్తగా మీరు ఒక పది నిమిషాలు ఇలా నిల్చుకొని ఈ గరిటెతో తిప్పుతున్నట్లయితే మనకి దేవునికి దీపారాధన మంచి సువాసనతో దీపం బాగా వెలుగుతుంది మనకి. మీరు కొద్దిగా ఓపిక పట్టినట్టయితే ఇలా ఒక పది నిమిషాలు వెయిట్ చేశారంటే గ్యాస్ కాడ నెయ్యి పరిశుద్ధంగా వస్తుందండి, ఫ్రెష్గా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో ఆవు నెయ్యి. మనము బయట కొనే పని లేకుండా మనము పాలని ఈ విధంగా తెచ్చుకొని మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చండి. నేను ఇంట్లో నెయ్యి కానీ ఆవు నెయ్యికి దీపారాధనకి కానీ నేను ఇలాగే ఇంట్లో తయారు చేసుకుంటాను. చూడండి, ఇంకొక ఐదు నిమిషాలండి దగ్గర పడిపోతుంది. ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసి గ్యాస్ని ఆపేసుకుందాము. ఇది పూర్తిగా చల్లన చల్లారాక వడకట్టుకుందాము. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చూడండి ఎంత మంచిగా మనకి నెయ్యి తయారైపోతుందో. చూడండి, మనకి పర్ఫెక్ట్గా నెయ్యి అయితే తయారైపోయింది. ఇప్పుడు గ్యాస్ని ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు చల్లారినాక వడకట్టుకుందాము. చూడండి, బా మంచి సువాసన వస్తుందండి, కమ్మటి వాసన వస్తుంది. వాసన పీల్చలేక పీల్చేస్తున్నానండి, అంత సువాసన వస్తుందండి. ఈ దీపారాధన ప్రతి సోమవారము శివునికి పెట్టినట్టయితే శివునికి మంచి ప్రీతికరం అండి. శివునికి ప్రీతికరమైన మాసం కార్తీక మాసం అండి. కార్తీక మాసంలో మనం ఆడవాళ్ళము ఉపవాసాలు ఉంటాము. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రము స్వామివారికి మొక్కుబడి తీర్చుకొని ఆవు నేతితో దీపారాధన చేసి మన మొక్కును చెల్లించుకుందామండి, చెల్లించుకుంటాము. అలా ఆవు నెయ్యిని నేను మా ఇంట్లో అయితే ప్రతి సోమవారము శివుడికి దీపారాధన ఆవు నెయ్యితోనే చేస్తానండి.
చూడండి, మనకి ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని చూడండి, మనకి ఎంత బాగా ఫ్రెష్గా ఆవు నెయ్యి వచ్చిందో. ఇలా మనము తీసుకుందాము. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకుందాము. ఈ నేతిని ఇందులో స్టోర్ చేసుకుందాము.